ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. అత్యద్భుతంగా కుమారస్వామి వారు గంగా మహాత్యాన్ని లోపాముద్రతో కూడినటువంటి అగస్త్య మహర్షికి చెప్తున్నారు. గంగలో స్నానం చేస్తే తాను ఉద్ధరింపబడమే కాకుండా ఎవరైతే తన పూర్వీకులు నరకంలో యాతనలు అనుభవిస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఉద్ధరించినటువంటి పుణ్యాత్ముడు అవుతాడు. వాళ్ళు ఎవరైనా అనాథలుగా మరణించినా, అగ్నిలో కాలిపోయినా వాళ్ళందరికీ కూడా ముక్తి లభిస్తుంది. అంత శ్రేష్టమైనటువంటిది గంగానది అని చెప్తూ, ఎట్టి పరిస్థితుల్లో కూడా గంగా తీరానికి వెళ్ళిన తర్వాత గంగలో స్నానం చేస్తూ ఇక్కడ ఈ కాశీలో ప్రవహిస్తున్నటువంటి ఈ గంగ మా రాజమహేంద్రవరంలో ప్రవహిస్తున్నటువంటి గోదావరితో సమానంగా ఉందే అని అనకూడదుట. గంగను ఇంకొక నదితో పోల్చకూడదు, వేరొక నదిని గంగతో పోల్చవచ్చు. ఎలా అంటే చిన్నవాని యందు పెద్దవాని యొక్క గుణాలని ఆపాదించవచ్చు. అచ్చం వాళ్ళ నాన్నగారి గుణాలన్నీ వచ్చేయండి వీడికి, వాళ్ళ నాన్నగారిలాగే ఉంటాడండి, మీ నాన్నగారిలాగే మీరున్నారండి, మీ నాన్నగారిలాగే మీరు మాట్లాడుతున్నారండి అని అనొచ్చు. కానీ ఎక్కడన్నా చూడండి, లోకంలో వెళ్ళేసరికి అన్నదమ్ములు ఇద్దరు ఒక తల్లి తండ్రికి పుట్టిన వాళ్ళు, మీ అన్నయ్య గారిలా మీరు ఫలానా వాళ్ళ తమ్ముడా, మీ అన్నయ్య గారిలాగే మీరు ఉన్నారండి, మీ అన్నయ్య గారు ఎలా మాట్లాడుతున్నారో మీరు అలాగే మాట్లాడుతున్నారండి అని అంటూ ఉంటారు కదా. అలా అయితే పెద్దవాడి యందు మాత్రం చిన్నవాడి యొక్క గుణాలని ఆపాదించడానికి వీల్లేదు. రాజుగారితో ఒక ఆయనకి పనిపడింది, ఆ దేశం మహారాజు గారితో. రాజుగారి దగ్గర, ఆ రాజుగారి కోట దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళేసరికి ద్వారపాలకులు నువ్వు లోపలికి వెళ్ళడానికి వీల్లేదయ్యా అన్నారు. అప్పుడు ఆయన ఏం చేశాడు? అబ్బా, ఎంత గొప్ప ద్వారపాలకుడు అయ్యా నువ్వు, రాజుగారిలో ఉండేటటువంటి లక్షణాలన్నీ నీలో ఉన్నాయ్యా అని అనగానే ఆ ద్వారపాలకుడు పొంగిపోయాడు. లోపలికి సరే అయితే లోపలికి వెళ్ళి నీ పని కానిచ్చుకుని వచ్చి అని ఏదో మొత్తానికి పంపించాడు, లోపలికి వెళ్ళనిచ్చాడు. ఈయన లోపలికి వెళ్ళాడు. అక్కడ లోపలికి వెళ్ళేసరికి అక్కడ ఆ మహారాజు గారు సింహాసనం మీద కూర్చుని ఉన్నారు. అలాగే ఏదో రాజుగారిని పొగుడుతూ పొగుడుతూ పొగుడుతూ, మహారాజా నువ్వు ఎంత గొప్పవాడివయ్యా, అక్కడ ద్వారంలో ద్వారపాలకుడిలో ఉండేటువంటి లక్షణాలన్నీ నీలో ఉన్నాయి అన్నాడు. వెంటనే రాజుగారికి విపరీతమైనటువంటి కోపం వచ్చింది. ఎవడ్రా వీడు ఇలా మాట్లాడుతున్నాడు, వాడి లక్షణాలు నాలో ఉండడం ఏమిటి, ద్వారపాలకుడికి ఉండే లక్షణాలు రాజులో ఉండడం ఏమిటి, వీడు ఇలా పోలుస్తున్నాడు ఏమిటి, వీడికి శిరచ్ఛేదన దండన విధిస్తున్నాను, వీడి తల నరికి పారేయండి అన్నాడు. దీన్ని బట్టి మనకి ఏమర్థం అవ్వాలి? ద్వారపాలకుడిలో రాజుగారి గుణాలు చూడవచ్చు కానీ రాజులో ద్వారపాలకుడి యొక్క గుణాలను చూడకూడదు. అందుకని తీర్థమన్య ప్రశంసంతి గంగా తీరే స్థిత ఆశ్చయే గంగా న బహుమన్యంతే తే స్యుః నిరయగామినః. గంగను ఎవరైతే గొప్పదిగా గుర్తించరో, ఆ గంగ మా గోదావరిలాగే ఉన్నది, మా కృష్ణాలాగే ఉన్నది అని అంటే వేరే నదిని గంగతో ఆహా ఈ గోదావరి కూడా గంగాలాగా ఉన్నదని చెప్పొచ్చు, కానీ ఈ గంగ మా ఊళ్ళో ప్రవహిస్తున్నటువంటి ఆ చిన్న నదిలాగే ఉన్నది అని చెప్తే వాళ్ళు నరకానికి పోయేటటువంటి ప్రమాదం కూడా ఉన్నదిట. అష్టాంగార్ఘ్యో ముదిత త్వత్తీరే విశోషణ గంగైర్వార్ధీ కోటి గుణోజ్ఞేయ విష్ణో అన్యవారిత. అష్టాంగార్ఘ్యో అంటే నీ అష్ట, ఇక్కడ చూడండి, అర్ఘ్యం ఇవ్వడానికి నీళ్లు, ఆవు పాలు, ఆవు పెరుగు, రక్తచందనము, కుశలు, ఆవు నెయ్యి, తేనె, ఎర్రగన్నేరి పువ్వులు, ఈ ఎనిమిదింటిని కూడా అష్ట అర్ఘ్యములు అని అంటారు. ఈ అర్ఘ్యములను కలిపి గంగా తీరంలో అర్ఘ్యం ప్రదానం చేస్తే అది కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని ఇస్తుందయ్యా అన్నాడు. ఎవరు? సాక్షాత్తు పరమశివుడు నారాయణుడితోటి చెప్తున్నాడు. ఇంకా గంగా తీరంలో చేసినటువంటి ఏ దానమైనా సరే కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది అన్నాడు మహాదేవుడు. మన ప్రాచీనులు ఏదైనా వస్తువు దానం చెయ్యాలి అంటే వారణాసిలో దానం చేసేవారట. మరి ఒక సందేహం రావచ్చు, దేన్నైనా కాశీకి వెళ్ళి దానం చేస్తావని అంటున్నారు కదా, మరి నేను ఉదాహరణకి భూదానం చేయాలి అని అనుకోండి. మరి ఈ భూమిని కాశీకి పట్టుకెళ్ళి ఎలా దానం చేస్తామండి అంటే, ఇంత భూమిని నీకు దానం చేస్తున్నాను అని అక్కడ ఎవరైతే గ్రహీత ఉన్నారో దానగ్రహీత, ఆయనకి దీని ప్రత్యామ్నాయంగా కొంత ధనాన్ని ఇచ్చి ఇంటికి వచ్చి రాగానే, ఇంటికి తిరిగి వచ్చి రాగానే ఆ దానాన్ని పూర్తి చేసేటటువంటి వారట ప్రాచీనులు. గంగా తీరంలో ఏ వస్తువు దానం చేస్తే ఏ ఫలితం వస్తుందో చెప్తున్నారు. వస్త్రదానం గంగా తీరంలో చేసినటువంటి వాడికి దీర్ఘాయుష్యు కలుగుతుంది. పుస్తకం గంగా తీరంలో దానం చేసినటువంటి వాడికి అజ్ఞానం తొలగిపోయి జ్ఞానం కలుగుతుంది. అన్నదానం చేసినటువంటి వాడికి సంపదలు పెరుగుతాయి. కన్యాదానం చేసినటువంటి వాడి యొక్క కీర్తి పెరుగుతుంది. వేరే చోట ఒకసారి నామాన్ని ఉచ్చరిస్తే ఆ ఒక్కసారి ఉచ్చరించినటువంటి ఫలితం మాత్రమే వస్తుంది. కానీ కాశీకి వెళ్ళి ఆ గంగా తీరంలో హరి అన్న హరా అన్న కోటి సార్లు అన్నటువంటి ఫలితాన్ని వస్తుంది. వేరే చోట ఒక్క పుస్తకం దానం చేస్తే ఒక్క పుస్తకం దానం చేసినటువంటి ఫలితమే వస్తుంది. ఒక్క ఆవును దానం చేస్తే ఒక్క ఆవును దానం చేసినటువంటి పుణ్యమే వస్తుంది. కానీ అదే గోవును అదే పుస్తకాన్ని గంగా తీరంలో దానం చేస్తే కోటి గోవులను దానం చేసినటువంటి ఫలితం, కోటి పుస్తకాలు దానం చేసినటువంటి ఫలితం వస్తుంది. అంటే గంగ ఎంత పరమ పవిత్రమైనది, ఎంత గొప్పదో ఆలోచించవయ్యా నారాయణ. వైశాఖ మాసం, మాఘమాసం, కార్తీక మాసాల్లో కానీ గంగా స్నానం చేస్తే అగస్త్య 1000 తలలున్నటువంటి ఆదిశేషుడే చెప్పలేడు అంటే 6 ముఖాలున్నటువంటి నా వల్ల నాబోటి వాడి వల్ల అవుతుందే అంటాడు కుమారస్వామి. ఈ సందర్భంలో నారాయణుడితో మహాదేవుడు అంటాడు, క్రిమికీట పతాంగాద్యాహ ఏ మృతా జాహ్నవీతటే కులాత్పతంతి ఏ వృక్షాః. అంటే గంగానది ప్రవహిస్తూ ఉంటే ఆ ప్రవాహం వేగం వల్ల నది ఒడ్డు కోరుకుపోతూ ఉంటుంది. ఆ ఒడ్డున ఉన్నటువంటి చెట్లు ఆ గంగా ప్రవాహంలో కొట్టుకుపోతాయి. ఈ సందర్భంలో మహాదేవుడు ఏమంటాడు, వృక్షములకు కూడా ప్రాణం ఉంటుంది అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. దీనికి ప్రమాణం ఏది అంటే, వృక్షాలు పెరగడానికి మనం నీళ్ళు ఎక్కడ పోస్తాం? కొమ్మలకి పోయాం కదా, దాని మూలంలో కదా నీళ్లు పోస్తాం. అలా నేలపైన దాని మూలంలో నీళ్లు పోస్తే అంతవరకు నీరసంగా ఉన్నటువంటి చెట్టు వికసిస్తుంది. మనం పోసినటువంటి నీళ్ళు ఎక్కడికి వెళ్ళాయి? చెట్టు అంతటికీ వెళ్ళాయి నీళ్లు. ఆ చెట్టుకు ఉన్నటువంటి వేళ్ల ద్వారా నీళ్లు వెళ్ళాయి.
అవే చెట్టుకుండేటటువంటి నరాలన్నమాట ఆ వేళ్ళు. ఆ నరాల ద్వారా నీళ్లు చెట్టు అంతటికీ పాకాయి. మరి ప్రాణమే గనక లేకపోతే ఇది సాధ్యం కాదు కదా. అందుకని ఇక్కడ మహాదేవుడు ఏం చెప్తాడంటే, గంగ ప్రవహిస్తున్నటువంటి సమయంలో ఆ గంగా తీరంలో ఉన్నటువంటి చెట్లు గనక ఒకవేళ నీళ్లలో పడిపోతే వాటికి కూడా మోక్షం లభిస్తుంది. చెట్లు కూడా పశువులు పక్షులు లాగానే గత జన్మలో చేసుకున్నటువంటి ఆ పాపముల యొక్క ఫలితంగా ఆ జన్మను ఎత్తాయి. ఇంత పవిత్రమైనటువంటి గంగా స్నానం చేయడం వల్ల ఆ గంగ పవిత్రుని చేస్తుంది. ఆ గంగని దర్శనం చేసుకోవడం వల్ల పవిత్రుని చేస్తుంది. అంతేకాదు, గంగకు ఎంతో దూరంగా ఉండి కూడా గంగా గంగేతి యో బ్రూయాత్, ఎన్ని యోజనాల దూరంలో ఉన్నా సరే ఆ గంగని స్మరించుకుని స్నానం చేస్తే చాలు, ఎంతో అత్యున్నతమైనటువంటి ఫలితం వస్తుంది అని శ్రీ నారాయణమూర్తికి పరమశివుడు చెప్తున్నటువంటి కథ, అగస్త్య మహర్షికి లోపాముద్రతో కూడినటువంటి అగస్త్యుడికి కుమారస్వామి వారు చెప్తున్నటువంటి కథను మనం వింటూ ఉన్నాం. ఈరోజు ప్రస్తుతానికి ఇక్కడ ఈ భాగాన్ని ముగించుకుందాం భక్త మహాశైలారా. రేపటి భాగం మనం మళ్ళీ ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.